మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఒక్కటే మాట అండి, హృతిక్ రోషన్ ఎందుకు పనిచేయడు?
ఫస్ట్ టైం ఆ అమ్మాయిని చూశానన్నయ్య. చూసిన వెంటనే చెప్పేద్దాం అనుకున్నా, ఎంత
అబ్బో
వాళ్ళనే వచ్చేసాడు.
నమస్తే మేడం.
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
నీకన్నా పెచ్చ పూకోడు ఎవ్వడు.
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
అమ్మాయి ఏం టార్చర్.
ఓయ్, నీకొకటి చెప్పాలి.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నాకు తెలుసు, నేను అంటే నీకు ఇష్టం లేదని చెప్తావు అంతే కదా.
నువ్వంటే నాకు ఇష్టం కాదే, ప్రేమ. నువ్వు ఒప్పుకుంటే.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి?
గుండెల్లో పెట్టి చూసుకుంటా.
కూర్చో.
పర్లేదు అంకుల్.
పర్లేదబ్బా కూర్చో.
ఏదో తేడాగా ఉందేంటి?
మా అమ్మాయి అంతా చెప్పింది నీ గురించి. ఇప్పుడేంటి, నేను అవునన్నా కాదన్నా మీరు పెళ్లి చేసుకోవడం మాత్రం ఆపరు. సో నేను నిన్న ఒకటి అడగాలి, మా అమ్మాయి కోసం నువ్వు చావడానికైనా చంపడానికైనా రెడీనా?
మీ అమ్మాయి కోసం నేను చంపడానికైనా చావడానికైనా రెడీ కాదు అంకుల్. ఒకవేళ మీ అమ్మాయి కోసం నేను చచ్చిపోతే నేను ప్రేమించిన దానికి అర్థం ఉండదు అంకుల్.
సారీ, కరెక్టే, మర్చిపోయా.
మీరు ఒప్పుకుంటే ఒకరి కోసం ఒకరు కలిసి బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం uncle.
Okay, we will meet in the next class.
Srisailam, ఏమిట్రా ఇది?
ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించట్లేదు అంకుల్, ప్రాధాయపడుతున్నా. ప్లీజ్ అంకుల్, అర్థం చేసుకోండి.
ఏ నాన్న మన పెళ్లి ఒప్పుకున్నారు.
నిజమా?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఒప్పేసుకున్నారా? తర్వాత తెలిసిందన్నయ్య, అమ్మాయి క్యాన్సర్ అన్నయ్య.
నిజంగా ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల. Seriously awesome movie. Expect చేయలేదు అసలు.